ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తి కోరుకుంటూ మనం ఈరోజు మనకి సెప్టెంబర్ ఏడవ తేదీ రాత్రి సమయంలో అక్టోబర్ ఎనిమిది మార్నింగ్ ఈ సమయంలో మనకి చంద్రగ్రహణం ఉంది. దాని తర్వాత పదిహేను రోజులకి సూర్యగ్రహణం కూడా వస్తుంది. ఫస్ట్ మనం చంద్రగ్రహణం గురించి, అలాగే ఏ రాసుల వారికి అద్భుతంగా ఉండబోతుంది, ఎవరు కించిత్ జాగ్రత్తగా ఏ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి, మరియు అదేవిధంగా ఎటువంటి దానములు ఇవ్వాలి, ఏ మంత్రం గనక ఏ లగ్నం వారు లేదా ఏ రాశి వారు చేసుకుంటే ఈ గ్రహణం వచ్చే వరకు చేసుకుని గ్రహణం రోజు చేసుకుంటే అది పునశ్చరణ అవుతుంది. అంటే ఇన్ని రోజులు ఏదైతే మంత్రం చేశారో దాని తర్వాత ఆ ఒకరోజు చేసింది ఇన్ని రోజులు చేసిన ఫలితం వస్తుంది, పునశ్చరణ అంటారు. అలా ఎవరెవరు ఏ ఏ మంత్రం పఠించాలి, అమ్మవారి నామాల్లో ముఖ్యంగా లలిత సహస్రనామాల్లో ఏ విషయాలు జాగ్రత్తగా ఉండాలి అనేటువంటి విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్కటిగా తెలుసుకుందాం. తులాలగ్నము తులారాశి. తులవారికి పంచమ స్థానంలో చంద్రగ్రహణము ఏడో తేదీ సెప్టెంబర్ నుంచి వస్తుంది. అయితే ఆ ఏడో తేదీ రోజు రాత్రి ఉంటుంది గ్రహణం. చాలామంది చూడండి, గ్రహణ సమయంలో గర్భవతులు జాగ్రత్తగా ఉండాలి, కదలకుండా ఉండాలి, ఏమి కట్ చేయడం అలాంటివి చేయకూడదని చెప్తున్నారు. అది ఎవరికి ఎక్కువగా వర్తిస్తుంది అంటే తులావారికి ఎక్కువగా వర్తిస్తుంది. సంతాన స్థానము అంటారు పంచమ స్థానం. సంతాన స్థానం గర్భం దాల్చేటువంటి స్థానం పంచమం. కాబట్టి వీరు ప్రధానంగా అందరూ జాగ్రత్తగా ఉండాలి, వీరు మరింత ఎక్కువ జాగ్రత్తగా ఉండాలి. ఉంటే ఇబ్బంది ఏమి ఉండదు. అలాగే ఈ గ్రహణం నుంచి అంటే ఏడో సెప్టెంబర్ నుంచి వచ్చినటువంటి గ్రహణం నుంచి ఒక నలభై ఒక్క రోజుల పాటు ఈ గ్రహణ ప్రభావం ఉంటుంది. కాబట్టి ఈ సమయంలో నిర్ణయాలు తీసుకునేటప్పుడు పంచమ స్థానం అనేది నిర్ణయము, ప్రేమ వ్యవహారాలు, షేర్ మార్కెట్టు, రాజకీయాలు, వీటికి స్థానం పంచమ స్థానం. కాబట్టి ముఖ్యంగా మీరు ఇంపార్టెంట్ డెసిషన్ అండి ఈ నలభై ఒక్క రోజులు తీసుకోకండి, నలభై రోజుల తర్వాత తీసుకోండి, పర్లేదు. ఇంకా అర్జెన్సీ ఏదో ఆపరేషన్ ఉందండి ఇప్పుడు ఇప్పుడు తీసుకోవాలి, నలభై రోజులు ఆగలేము అన్నప్పుడు that is different case. కాకపోతే షేర్ మార్కెట్ అనుభవం లేకుండా దిగి పోగొట్టుకుంటారు గ్రహణం పంచమంలో జరిగేటప్పుడు. లేదా ఎవరినో కొత్తగా ఫ్రెండ్స్ ఎవరో ఏర్పడతారు, ఇది ఫేస్బుక్లోనో ట్విట్టర్లోనో రకరకాల ప్లాట్ఫామ్స్ ఉన్నాయి. అలా ఎవరో కొత్త వాళ్ళని నమ్మేసి మనం వాళ్ళకి ఏదో హెల్ప్ చేసేసి తర్వాత ఇబ్బంది పడడం ఉంటుంది. కాబట్టి ఈ నలభై ఒక్క రోజులు ఈ జాగ్రత్తలు తీసుకోండి. గ్రహణ సమయంలో గర్భవతులు జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. మీరు ఎక్కువగా దుర్గాదేవి యొక్క ఆరాధన లేదా చండీ పారాయణం చేయడము చేసినట్లయితే ఖచ్చితంగా మీకు బాగుంటుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. అయితే ఇక్కడ సినిమా ఫీల్డ్ వాళ్ళకి, క్రియేటివ్ ఫీల్డ్లో ఉండేటువంటి వారికి తులవారికి మంచిది. ఎందుకంటే పంచమ స్థాన రాహు క్రియేటివిటీని చక్కగా ఇస్తాడు. అక్కడ క్రియేటివిటీని ఇవ్వడం, అటువంటి వాటిల్లో ఉద్యోగ కలగడము, ఉద్యోగ సంబంధించిన విషయంలో సడన్గా మార్పులు కూడా ఇస్తాడు. ఇక్కడ దశమాధిపతి చంద్రుడు వెళ్ళి అక్కడ గ్రహణంలో ఉంటున్నాడు కదా, కాబట్టి దశమాధిపతి అయినందుకు గ్రహణ సమయం చంద్రుడికి వస్తున్నందుకు ఉద్యోగ విషయంలో కూడా తొందరపాటు నిర్ణయాలు పనికిరావు. ఉద్యోగ విషయంలో మరింత ఎక్కువ ఇబ్బంది పడుతున్నారు అనుకునేటువంటి వారు ఓం మాణిక్య మకుటాకార జానుద్వయ విరాజితాయే నమః చేసుకోండి, అన్ని విధాలా బాగుంటుంది. గ్రహణం అసలు ఏ సమయంలో ప్రారంభం అవుతుంది అని చెప్పి చూసుకున్నట్లయితే, ప్రారంభము అంటే పట్టు స్నానము, విడుపు స్నానము, ఇలాగా వీటి యొక్క టైమింగ్స్ అవి చూసుకున్నట్లయితే ఏడు సెప్టెంబర్ ఆదివారం పడిందండి. ఆ రోజు ఎనిమిది గంటల యాభై ఎనిమిది నిమిషాలకి దాని ఇది ప్రారంభం అవుతుంది. అలాగే అర్ధరాత్రి పదకొండు గంటల సమయంలో, అదే ఏడో తేదీ సండే రోజు పదకొండు గంటల సమయంలో పదకొండు గంటల నుంచి పన్నెండు గంటల ఇరవై రెండు నిమిషాల వరకు ఉంటుంది ఈ గ్రహణ ప్రభావం. ఇది ఇండియాలో ఉంది గ్రహణం, అందులో ఎటువంటి సందేహం లేదు. మరి పూర్తిగా ఎండింగ్ అనేటువంటిది రెండు రెండు గంటల ఇరవై ఐదు నిమిషాలు, అంటే ఎనిమిదో తేదీ తెల్లవారుతుందనగా రెండు గంటల ఇరవై ఐదు నిమిషాల వరకు ఉంటుంది. అంటే ఈ సమయంలో అసలు మీరు చేయవలసింది ఏమిటి? గ్రహణం అనేటువంటిది ఒక వరంగా భావించండి, గుర్తుపెట్టుకోండి. గ్రహణం వరం, అంతేకాని గ్రహణం అంటే భయపెట్టేదో భయపడేదో కాదు. మన మహర్షులు ఆ సమయంలో శక్తి ఎక్కువగా ఉంటుంది కాబట్టి మీరు ఆ రోజు చేసే మంత్రము ఒక్కసారి చేసింది వెయ్యి సార్లు చేసిన ఫలితం వస్తుంది. ఇప్పుడు ఉదాహరణకి ఓం గం గణాధిపతయే నమః అని అనుకున్నాం, వెయ్యి సార్లు చేసిన ఫలితం ఉంటుంది. ఇందులో మీకు అసలు నక్షత్రము రాశి ఏమీ తెలియదండి, కానీ ఆ రోజు నేను మంత్రం చేసుకుందాం అనుకుంటున్నాను అనుకునేటువంటి వారు వారి వారి ఇబ్బందులను బట్టి ఒక్కో మంత్రం చేసుకోవచ్చు. ఉదాహరణకి ప్రతిదీ ఆటంకాలు అవుతున్నాయి. ఉదాహరణకి ఓం కామేశ్వర ముఖాలోక కల్పిత శ్రీ గణేశ్వరాయ నమః చేసుకోండి. అలా కాదండి, ధన సంబంధించిన ఇబ్బంది నేను బాగా పడుతున్నాము అని అనుకుంటే కనుక ఓం సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజ సేవితాయ నమః చేసుకోండి. లేదంటే అప్పులున్నా ఎక్కువగా అనుకునేటువంటి వారు ఓం అపర్ణాయే నమః మనసులో చేసుకోవచ్చు, ఏమి ఇబ్బంది లేదు, గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా మరి కొంతమందికి చేసే ప్రయత్నాలు ఏ ప్రయత్నం చేసినా ఆగిపోతూ ఉంటాయి. అలాంటప్పుడు లేదా భయం వేస్తూ ఉంటుంది, ఓం కనకాంగద కేయూర కమనీయ భుజాన్వితాయ నమః చేసుకోండి. గృహయోగం కలగాలి, ఎప్పుడు ఏ గృహం కొనుక్కున్నా మాకు అసలు కలిసి రావట్లేదు అనుకున్నప్పుడు మొట్టమొదటిగా మీరు మీ యొక్క మొదటి అక్షరంలో మీ పేరులో ఉండే మొదటి అక్షరాన్ని తీసుకొని ఏ వర్గుపరంగా సెట్ అవుతుందో తెలుసుకొని మణిద్వీప వర్ణన చేసుకోవచ్చు మీరు గ్రహణ సమయంలో. అలాగే మరొకటి ఏంటంటే ఇక్కడ సంతానం కోసం ప్రయత్నం చేసేటువంటి వారు దిగంబర దిగంబర శ్రీ పాదవల్లభ దిగంబర అని చేసుకోండి గ్రహణ సమయంలో. లేదు శత్రు బాధలు ఎక్కువగా ఉన్నాయి అని అనుకునేటువంటి వారు చండీ పారాయణం చేసుకోవచ్చు, వినడం కానీ చదవడం కానీ చేయొచ్చు. వివాహం అవ్వట్లేదు అనుకునేటువంటి వారు ఓం శివకామేశ్వరాంకస్త శివ స్వాధీన వల్లభాయ నమః, లేదా ఓం కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందర. కామేశబద్ధ మాంగళ్య అయితేనేమో వివాహం అవుతుంది, శివకామేశ్వర అంకస్త చేసుకుంటేనేమో భార్యాభర్తల మధ్యన గొడవలు తగ్గుతాయి. ఆకస్మికంగా కొన్ని కొన్ని ఇబ్బందులు వస్తున్నాయి అన్నప్పుడు ఓం అష్టమీ చంద్ర విభ్రాజ అలికస్థల శోభితాయ నమః చేసుకోండి. అలా కాకుండా మీరు ఉద్యోగ సంబంధించిన ఇబ్బందులు ఉన్నాయి అలాంటప్పుడు ఓం మాణిక్య మకుటాకార జానుద్వయ విరాజితాయ నమః. వ్యాపార సంబంధించిన ఇబ్బంది వస్తుంది అన్నప్పుడు ఓం ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూనాభజంగికాయ నమః. విదేశాలకు వెళ్ళాలి, ఫస్ట్ మీ జాతకంలో యోగం ఉందో లేదో చూసుకొని డే టూ టైమ్స్ అంటే ఆ గ్రహణ సమయంలో హనుమాన్ చాలీసా చేయండి, సంకల్పం చెప్పుకోండి, ఖచ్చితంగా పని తీరుతుంది. ఇక్కడ అమావాస్యలు కూడా వస్తుంటాయి ఒక్కోసారి. అమావాస్యలకి ఎవరికైనా సరే అంటే ఈ గ్రహణం రోజు చేయడం వల్ల ఏమవుతుందంటే ఇది ఈ మంత్రాన్ని మొదటి నుంచి మొదలుపెట్టి అంటే ఇప్పటి నుంచే మొదలుపెట్టి గ్రహణ సమయం వరకు చేస్తే ఎన్ని వేలైతే అవుతుందో మీరు మరలా గ్రహణం రోజు చేసిన ఇంతకాలం చేసిన ఫలితం వస్తుంది. అమావాస్యలు ఎవరికైనా బాగా ఇబ్బందులు ఉన్నాయన్నప్పుడు అమావాస్యలు వచ్చినప్పుడు పితృతర్పణాలు స్వయంపాకం ఇవ్వడం చేస్తుండాలి. పౌర్ణమి వచ్చినప్పుడు అన్నదానాలు చేయడము, లలితా సహస్రనామాల యొక్క శ్రవణం కానీ పఠనం కానీ చేసినట్లయితే మీకు అన్ని విధాలా బాగుంటుంది, గుర్తుపెట్టుకోండి. అయితే ఇక్కడ ఒక్క విషయం ఏంటంటే గ్రహణము కొన్ని రాసుల వారికి మంచి కూడా చేస్తుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. ఎవరికైతే ఇబ్బంది ఇస్తుందో వారు నేను చెప్పిన మంత్రం చేసుకొని గ్రహణం తర్వాత రోజు చక్కగా మీరు రెండు నాగ పడగలు లాంటివి ఉంటాయి, అవి బియ్యము, మినుములు, నువ్వులు దానము, ఒక చిన్న రాగి కానీ లేకపోతే మన ఇత్తడి గిన్నెలో ఒక కొంత నెయ్యి పెట్టి ఆ రోజు బియ్యము కొన్ని కూరగాయలు కూడా కలిపి ఇవ్వచ్చు. మీరు ఎవరికైతే పురోహితుడికి నెక్స్ట్ డే తర్వాత రోజు ఇస్తారో అది మీకు ఉపశమనాన్ని ఇస్తుంది. అయితే గ్రహణం తర్వాత నలభై రోజుల పాటు నేను చెప్పినటువంటి విషయాల్లో జాగ్రత్త వహించండి, అన్ని విధాలా బాగుంటుంది. అమ్మవారి యొక్క అనుగ్రహం కూడా లభిస్తుంది. శ్రీమాత్రే నమః.